మీ అందరికీ. సో అయితే ఈరోజు నేను మా అక్క అయితే ఒకసారికి వచ్చాం బట్ట ప్లేస్కి.
అన్ని
అన్న ఒక ఫ్లెక్సీ లేదు ఏమి లేదు ఎట్టనా ఇది? ఇది మా అక్కకి తెలిసింది ఎట్ట, నీకే తెలిసింది.
అప్పుడు ఆయన అనుష తీసుకొచ్చింది.
ఆహా. సో అయితే నేను మా అక్క అయితే మా అమ్మ నాన్నకి ఇద్దరం కలిసి అయితే బట్టలు తీసుకుంటున్నాం ఇద్దరికి. అమ్మకి శారీ, నాన్నకేమో షర్ట్ అన్న లుంగి.
లుంగి.
సో అయితే చూడండి మా అక్కయ్య సెలెక్ట్ చేసింది ఈ
ఇది కూడా ఇంతే వచ్చింది.
సరే ఓపెన్ చేయి,
షర్ట్ బాగుంది. ఇదిగో ఒకసారి ఓపెన్ చేయన్న. ఫస్ట్ అయితే ఇది తీసుకున్నాం. దీనికన్నా కొంచెం మా అంటే మా నాన్నకు ఇట్లా ప్లెయిన్గా ఇష్టపడతాడు బాగా, అంటే ప్లెయిన్గా ఉంటే మా నాన్నకి బాగా ఇష్టం, అందుకని చెప్పి ఇట్లా ప్లెయిన్ షర్ట్ ఒకటి తీసుకున్నాం. త్రిబుల్ ఎక్స్ఎల్ షర్ట్ ఇది వచ్చేసి
షైనింగ్ వాటర్
ఇదైతే మా నాన్నగారికి బాగుండదని చెప్పేసి నేను మా తమ్ముడు అయితే సెలక్షన్ చేసాము. సరిపోద్దిలేరా?
సరిపోతుంది, ఇదే బాగా
బాగుంది, సరిపోద్ది.
ఇది ఒకటి ఓకేనా. దీని ప్యాక్ చేయి.
అక్కడ తీసు
షాప్ వచ్చేసి ఇంట్లో అండి, అంటే ఏల్చూరు మెయిన్ సెంటర్లోనే, అదే సెంటర్లోనే ఈ షాప్ వచ్చేసి ఉంది. సో అయితే మమ్మీ కూడా శారీ తీసేసుకుందాం. ఒక చాలా పెద్ద కలెక్షన్ ఉంది, ఒకసారి చూసేయండి.
ఏది తీసుకుందాం?
తీసుకో, నీకు నచ్చింది ఏదో.
అరే అదాస్
మమ్మీకి కాటన్లో చూడక,
అదాస్
మమ్మీకి కాటన్ ఎక్కింది బాగా, ఏమాత్రం ఉండదు కాటన్
ఇట్రా ఇట్రా
ఎందుకుండదు?
మా అయితే తీసుకో. సో అయితే అమ్మ నాన్నకి ఇద్దరికి సెలెక్ట్ చేసేసాం. అయ్యే చూపాక మమ్మీ శారీ ఇదే శారీ
ఇదేనా? ఇది చూసుకుంటున్నా.
సరిపోయింది.
అది చూడండి, ఇది వచ్చేసి మమ్మీ శారీస్.
రెండిట్లో ఏదో ఒకటి సెలక్షన్
రెండింటిలో ఏదో ఒకటి సెలెక్ట్ చేసేసుకొని తీసుకోవాలి.
రోజా
చూస్తే నీకేది నచ్చుతుంది?
ఇది చూసే పని లేదు కానీ తీసుకోండి,
నిద్ర పెట్టనా అన్నా?
అది వద్దన్న, అది సిల్క్లో తీసుకున్నా బాగానే ఉంటుందిలే.
ఇది బాగుంది పిల్లలు.
కానీ
పుష్ప టూ ఇదిగో ఇదిగో పుష్ప టూలో ఇదేగా ఆయన టీ తాగేటప్పుడు వైట్ షర్ట్
పుష్ప టూ
ఇంకా చూడలేదు అన్న, ఇంకా
మీద రెండు ముంచుకాల బర్గర్ పెట్టుకొని ఫస్ట్ రెడ్ షర్ట్, తర్వాత గ్రీన్, తర్వాత వైట్ అలా మార్చు.
దా
ఇంకా చూడలే.
అయితే తీసేసుకున్నాం అమ్మకి నాన్నకి, అదేవిధంగా పిల్లలు కూడా తీసేసుకున్నాం అండి. ఇంకా అన్ని తీసేసుకున్న తర్వాత ఇంక ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఈరోజు అయితే మా అక్కయ్యలు ఇంకా మా పండగకి అయితే మన ఇంటికాడేనండి. అయితే ఓ షిట్, యాడికి బయలుదేరు నువ్వు? యా, ఈ రకం మబ్బు పడితే మధ్యలో పిల్లలు తడిసిపోరు. ఓకే అండి, మన ఆడైతే అక్కడ పెట్టాము, దాని తాడులాగాలి ఇస్తే అదే ఎట్లుంటుంది ఏం కదా. ఓకే అండి, ప్రస్తుతానికి అయితే ఇంటికైతే వచ్చేసాం. ప్రస్తుతానికి అయితే ఇంటికైతే వచ్చేసాం. అమ్మ నాన్నకి అయితే చెప్పాను కదా నేను మాకే బట్టలు తీసుకుంటాను అని చెప్పేసి తీసుకుంటా. అయితే అండి మా అక్క చూపించి చూసేయండి సరేనా. మా డాడీ అక్క వచ్చేసి మా మమ్మీ చీర వచ్చేసి మా మమ్మీ వచ్చేసి పుష్ప టూలో అది శ్రీవల్లి ఉంది కదా, ఆ శ్రీవల్లి శారీ అంట అది వాళ్ళు చెప్పినారు. సెకండ్ హ్యాండ్ మాకు వద్దులే అంటే కాదయ్యా ఆ మోడల్ అంటున్నారు వాళ్ళు.
వాడికి దాని దాది పెట్టండి.
ఇదిగోండి, ఇదిగో ఇదంటే శ్రీవల్లి చీర అంట. చూద్దాం ఓపెన్ చేయక.
ఓపెన్ చేద్దాం.
మమ్మీ ఇట్రా ఇట్రా,
ఇదిగండి, ఇదే ఇది వచ్చేసి ఇటు వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి చాలా శారీ వచ్చేసి ఏం లేదండి, మామూలు సింపుల్ గానే ఉండిద్ది.
ఇదిగో ఇటు చూపి.
ఇంకా అలాగా
సేమ్ యాష్ ఇది ఇట్టుంటుందండి.
ఇంక ఇలాగ ఉండిద్ది.
మమ్మీకి ఈ శారీ బాగా సెట్ అవుతుందని చెప్పి మా అక్క సెలెక్ట్ చేసింది.
ఇంకా అదే విధంగా నాన్న కోసం లుంగి అలానే చొక్కా ఒకటి తీసుకొచ్చాం.
ఏంటి ఏంటిది ఏంటిది అసలు నీకోసం
ఏంటి అసలు
నీ ఎందుకు లుంగి?
దీమేకి సెట్ అయితే అందుకు
దీని మీద సెట్ ఇది?
దీని మీద కాదు పిచ్చామా,
ఆహా, ఏమో మాకు తెలిసింది ఇయ్యగా ఇంకేది తీసుకొచ్చాం.
రమేష్ లుంగి అసలు తెచ్చింది.
ఆడ అడిగా కూడా నేను అప్పటికే రమేష్ లుంగి కావాలంటే అంటే ఆ కంపెనీలో ఇవ్వమ్మ మా కాడ
లేవంటే అయ్యి అవి లేవన్నారు.
ఇది ఎంత అసలు
అని.
నాన్నకి నాన్నకి బ్లాక్ బెమ్మ సరిపోద్ది
నాకు బట్టితో పడదు నాకు.
నీ సైజే
అయితే చూడండి
సరిపోద్ది నాన్న.
సరిపోతే ఏదో ఒకసారి ఇది తీసుకో సార్.
మా నాన్నకన్నీ డౌట్ లేనండి.
ఇటు దగ్గర ఉన్నాక ఇక చూడండి, ఇజుడు ఇజుడు ఇజుడాక మా నాన్నకైతే మంచి షర్ట్ ఒకటి తీసుకున్నాం.
బాగా సరిపోయింది.
అదేవిధంగా లుంగి. మమ్మీకి అయితే శారీ. మమ్మీ రా మమ్మీ,
అది వస్తుంది.
మమ్మీ మామూలు పనిలో ఉందా?
మమ్మీకి భుజాన్ని ఇది కూడా తీసుకో.
ఓ నీ అమ్మ పిచ్చి వచ్చింది అది.
త్రిపుల్ ఎక్స్ నాన్న బాగుంది. ఒకసారి రా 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 రా, నువ్వు ఫస్ట్ రావాలి. అయితే ఇది చాలా నేను మా అక్కయ్య అనుకోకుండా పోయి తీసుకొద్దాం అనుకున్నాం, చాట తీసుకొచ్చాం. మా మమ్మీ డాడీకి అయితే ఈ ఏడాది మా తరపు నుంచి చిన్న షాపింగ్. రా మమ్మీ
మా మమ్మీ రామంటే రావట్లేదండి, అందుకనే నేనే వేసుకొని చెప్పేస్తున్నాను. బాగుంది కదా.
నువ్వు వస్తున్నా అంటే అమ్మ అమ్మకి
తెచ్చుకో.
నువ్వు ఇచ్చాడు నాకు అమ్మ మాది
తాగు తెచ్చావా?
ఇదిగోండి మా మమ్మీకి అయితే
ఇటు దగ్గర ఉన్నాడా? ఇటు దగ్గర అమ్మ దగ్గర ఉండే చక్క పైకి నాకు గుడ్లు వేసుకోండి వా. ఏయ్
వేసుకుంటాను నాన్న, నీళ్ళు పోసుకుని వేసుకోండి.
రమేష్ లుంగి రాలేదు.
వద్దులే వేసుకో, మాకు మామూలుగా పెట్టుకో.
నేను
అదండి సంగతి మొత్తానికి.
సరేనండి. సుబ్బుకి శుభాకాంక్షలు. సుబ్బు
సుబ్బుకి సుబ్బు దేనికి శుభాకాంక్షలు,
నువ్వు దేనికి?
క్రిస్మస్ క్రిస్మస్
క్రిస్మస్కి శుభాకాంక్షలు.
హ్యాపీ క్రిస్మస్ అండి మీ అందరికీ.
నీ కొడుకు ఒకడే ఏం తేలేదు, నేను కూడా వేసుకున్నా.
కూతురు
ఇవాళ మన శుభాకాంక్షలు. Happy Christmas.
Happy Christmas,
Happy Christmas.
happy Christmas అండి మీ అందరికీ. సో అయితే ఈరోజు మళ్ళీ నేనైతే నిన్న మా నిన్న నైటే వచ్చేసామండి. అందరినీ మన మన వాళ్ళు అందరినీ తీసేసుకొని వచ్చేసి ఇంటికాడ ఆటో పెట్టేసాను ఇక్కడ. సో అయితే నేను కూడా మధ్యాహ్నం నుంచి వెళ్ళి మళ్ళీ వెళ్తాను చిన్న బుడ్డోడి దగ్గరికి. బుడ్డిగాడి దగ్గరికి వెళ్ళి బుడ్డిగాడితో ఈరోజు చిన్న ఆట ఆడుకోవాలి. అయితే మమ్మీ అమ్మ నాన్న డ్రెస్సులు ఎట్లా ఉన్నాయో, అదే బట్టలు ఎట్లా ఉన్నాయో మీరు కామెంట్ చేయండి. ఏదైతే స్పాన్సర్ స్పాన్సర్ కాదులే, మేము ఎప్పటి నుంచి తీసుకోవాలనుకుంటున్నాం, అందుకని చెప్పేసి పొద్దున్నే మా వెళ్ళి తీసుకొచ్చామండి. అదండి సంగతి. సో అయితే అండి ఈరోజు అయితే మా అమ్మగారు అయితే పాయసం చేస్తున్నారు. పాయసమా పాయసమా ఏంటిదమ్మా
పాయాసం
పాయసం అయితే చేస్తున్నారు.
ఇంకా కాదు,
ఇదేంది అనోడికింది కదా, అనోడికిందమ్మా.
ఉడకలేదు.
అదేంటిది నెయ్యా?
నెయ్యి
నెయ్యి అయితే పాయసంలో వేసుకొని అదేవిధంగా ముద్దపప్పు చేసామా, అదేవిధంగా ముద్దపప్పు, ఈ మూడు కాంబినేషన్ వచ్చి అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అందుకని చెప్పి మమ్మీ అయితే చేయబోతుంది. మమ్మీ వాటర్ ఉండకూడదు మమ్మీ, నీలో
చూద్దాం.
నెయ్యి నీలోంచి
ఏమైంది కూర?
వేస్తూ ఉండు మమ్మీ. అన్న ఉడికింది మమ్మీ.
నీళ్ళ మరి అది ఒక నీళ్ళు పోతే పాలు పోతే బాగుంటుంది లేక పాలు పోతే
అయితే మమ్మీ అయితే నేను వీడియో తీయటా అని చెప్తే ఇంతాక కొద్దిసేపు ఆపిందండి, అందుకని చెప్పేసి అంతలో అన్నం అయితే ఉడికేసింది. క్రిస్మస్ చెప్పండి మీ ఇద్దరు. ఆసి హ్యాపీ క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్ నువ్వు చెప్పురా. హ్యాపీ క్రిస్మస్ ఏమన్నా హ్యాపీ క్రిస్మస్ నువ్వు చెప్పా శ్రీత. ఇప్పుడు నువ్వు చెప్పు. నువ్వురా నువ్వు చెప్పు. ముక్కులు చూడిపోకారులే పక్కవేలు. సో అయితే బెల్లం వేయడానికి కొబ్బరికాయ, పాయసం వేయడానికి కొబ్బరికాయ, బెల్లం, అదేవిధంగా యాలకులు అనేది తీసుకొచ్చారండి. నా మా నాన్నగారు అయితే ఇప్పుడే కొట్టుకెళ్ళి వచ్చారు. ఇగో మమ్మీ
నాన్న చెప్పి ఆయి కొట్టుకోమా.
అయితే పండుగ రోజు దేవుడికి ప్రార్థన చేసుకొని కొబ్బరికాయ అయితే కొడతారు. అది అయితే అంటే ఎప్పటి నుంచో అట్టగా వస్తుంది కాబట్టి దా పండక్కి ప్రార్థన చేసుకొని కొబ్బరికాయ కొడతారు. కొన్ని చోట్ల కొడతారు, కొన్ని చోట్ల కొట్టరు. సో అయితే అంతా ఎవరి ఇష్టం వాళ్ళది. సో అయితే అదండి సంగతి. ఇంకొచ్చేసి మా అన్నయ్య అయితే వచ్చాడండి ఈరోజు
ఏంటి హాయ్ అండి మీ అందరికీ. ముందుగా మా ఫ్యామిలీ మెంబర్స్ తరపున అందరికీ హ్యాపీ క్రిస్మస్ అలాగే శుభాకాంక్షలు అన్నమాట.
క్రిస్మస్.
ఇంక ఉదయం రాగానే ఇంక మా తమ్ముడు, మా చెల్లెల్ని, మా బావని, పిల్లల్ని తీసుకుని వెళ్ళి ఇంకా క్రిస్మస్ సెలబ్రేషన్ బట్టలు అయితే మేనమామ తీసుకున్నాడు అనమాట.
ఇంక వీళ్ళు ఇక్కడ రెడీ అవుతారు. అక్కడ సెలబ్రేషన్ జరిగింది కానీ మా చెల్లెళ్ళందరూ మీకు వ్లాగ్స్ చూపించారు కదా. అయితే కొత్త బట్టలు మాత్రం ఆడబెట్టి ఇంకా మా తమ్ముడు సెలబ్రేషన్ రావడంతో వాళ్ళు ఇటు వచ్చేసారన్నమాట. ఇంకేం వెళ్తారులే ఉండండి అని చెప్పేసి మా నాన్న ఇంక అల్లుడిని కూతుర్ని ఇక్కడే ఉండనిచ్చారన్నమాట. సరేనా? ఇంకా వెళ్ళి తెచ్చారు బట్టలు?
తెచ్చా అన్న,
బుడ్డమ్మాయి కూడా తీసుకున్నావా?
అన్నీ చూసుకున్నా,
బుడ్డమ్మాయి కూడా రెండు జతలు తీసుకొచ్చాను నేను.
చూసాను,
బుజ్జి కూడా తీసుకున్నారా?
అందరికి ఉన్నాయి.
సరేనండి, ఇంకా త్వరగా రెడీ అయ్యి మరి అందరం రండి.
సరే
ఓకేనండి, ఇంకా మరోసారి మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్. సరేనా? ఇంక పిల్లలకాయలు చెప్పారా?
చెప్పారు.
ఇంకా అలానే ఇంకా మా డాడీకి ఇంకా మా ఇద్దరు అన్నదమ్ములు కలిసి మా డాడీకి చిన్నప్పుడు మా నాన్న ఇంక ఏ గంట అవి మాకు ఇప్పించేవాడు బట్టలు.
వైపు
అలాంటిది ఈరోజు మా డాడీకి మా తరపున ఒక ఏమంటారు డాడీ, ఏం కావాలి, షర్ట్ ప్యాంటా లేదా టీ షర్టా? సరే అండి, త్వరగా పోయి మా నాన్న కూడా బట్టలు తీసుకుందాము. ఈ వ్లాగ్స్ అన్నీ మన ఛానల్లో ఉంటాయి, ఇస్మార్ట్ నాగరాజు వ్లాగ్స్లో చూడండి. సరేనా, బయలుదేరదాం పా మరి. ఇంకా వస్తారు నువ్వు కూడా పండి.
సరే. ఈ వీడియో ఎంతేనండి. నెక్స్ట్ వీడియో కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ యొక్క సపోర్ట్ బట్టి మన ఛానల్ ఇంప్రూవ్మెంట్ అనేది బాగుంటుందండి. ఏముంది, జస్ట్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ కదా, అది మీరు పెద్ద మనసుతోటి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఈ వీడియో అయితే ఇంతే. ఇంకా నెక్స్ట్ వీడియోస్ అయితే మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి, చూసేయండి, సరేనా?